స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, మానవ జీవితంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతు, ఒక్కొక్క విషయానికి సంబంధించినటువంటి పరిజ్ఞానము ఉండవచ్చు. అన్ని విషయాలు అందరికీ తెలియాలి, అన్ని విషయాలలో అందరికీ నైపుణ్యత కలిగి ఉండాలి అన్న గ్యారంటీ లేదండి. ఒక ఉన్నతమైనటువంటి చాలా పరిజ్ఞానము, అనుభవం కలిగినటువంటి డాక్టర్ గారు వైద్యాన్ని మాత్రమే చేయగలుగుతారు. వారికి ఇంజనీర్కు సంబంధించినటువంటి పనులను చేయండి అని మనము ఎంత బ్రతిమాలినా, ఎంత ఒత్తిడి తీసుకొని వచ్చినా ఆయన ఇంజనీర్కు సంబంధించినటువంటి పని చేయకపోవచ్చు. ఎందుకంటే అది ఆయనకు అసాధ్యము, తెలియనటువంటిది. అలాగుననే మన కళాశాలలో కానివ్వండి, స్కూళ్ళలో కానివ్వండి, స్నేహితులారా, ఒక టీచరు తనకు సంబంధించినటువంటి సబ్జెక్ట్లో, ఒక మ్యాథ్స్ టీచరు తన మ్యాథ్స్కి సంబంధించినటువంటి ఎన్నో బోధనలను, ఎన్నో జ్ఞానాన్ని, తలాంతులను ప్రదర్శిస్తూ ఉండవచ్చు. అదే టీచర్ను వేరే సబ్జెక్టు బోధించండి, మీకు చాలా నాలెడ్జ్ ఉంది కదా అని అంటే ఆయన బోధించలేకపోవచ్చు. ఎందుకనంటే ఆయనకు అది అసాధ్యమైనటువంటి విషయము. ఇలాంటి తరుణంలో మానవునికి అసాధ్యమైనటువంటి విషయాలు, మానవునికి తెలియనటువంటి విషయాలు ఎన్నో ఎన్నో ఉండవచ్చు. అయితే స్నేహితులారా, మన జీవితంలో అందు అన్ని సాధ్యమైనటువంటి వ్యక్తులను మనము కలుసుకొనగలమా? అన్నీ చేయగలిగిన సాధ్యమైనటువంటి వారు మన మధ్యలో ఎవరైనా ఉన్నారా అని మనము పరిశీలించగలిగితే స్నేహితులారా, చదవబడిన లేఖన భాగంలో దేవుడు ఈ లేఖనాన్ని మనకు సెలవిస్తూ ఉన్నాడు, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని. అయితే మనుషులకి ఎంత ప్రయాసపడినా, ఎంత కష్టపడినా అసాధ్యమైనటువంటి విషయాలు ఉండవచ్చు, కానీ దేవునికి అసాధ్యమైనటువంటిది ఈ లోకంలో ఏదీ లేదు అనే సత్యాన్ని మనము గ్రహించగలిగినటువంటి వారంగా ఉండాలి. ఈ మాటలను దేవుడు అబ్రహాం గారితో సెలవిస్తూ ఉన్నటువంటి సందర్భము. అబ్రహాం గారు వారి సతీమణి అయినటువంటి శారా గారు వృద్ధాప్యంలో ఉన్నారండి. వాళ్ళ శరీర ధర్మము అంటే పిల్లలు కనడానికి శరీరంలో ఉండేటటువంటి శక్తి సామర్థ్యములు లేనటువంటి స్థితి. అబ్రహాం గారు వృద్ధాప్యంలో ఉన్నారు, శారా గారు వృద్ధాప్యంలో ఉన్నారు. ముఖ్యంగా శారా గారు పిల్లలను కనేటటువంటి శక్తి కోల్పోయినటువంటి వారుగా ఉండినారు. ఇలాంటి సందర్భంలో దేవుడు గర్భఫలమును గూర్చినటువంటి వాగ్దానము వారితో చేస్తూ ఉండగా, వారు ఈ భౌతిక సంబంధమైనటువంటి శరీరాన్ని, భౌతిక సంబంధమైనటువంటి శరీర ధర్మాన్ని గురించి ఆలోచన చేస్తూ, అయ్యో మా శరీర ధర్మము నిలిచిపోయింది, పిల్లలను కనలేమని మాకు తెలుసు, అయినా దేవుడు మాతో పిల్లలను గూర్చిన వాగ్దానము చేయుచు ఉన్నాడు అని శారమ్మ తన యొక్క శరీరం వైపు చూస్తూ అది బలము ఉడిగిపోయినదని, దానిలో శక్తి లేదని, అది ఫలించే స్థితిలో లేదని ఆమె శరీరం వైపు, సైన్స్ వైపు, లోక సంబంధమైనటువంటి బలము సామర్థ్యము వైపు చూసి నవ్వేటటువంటిదిగా ఉండింది. ఇక్కడ శారమ్మ ఒక విషయాన్ని మర్చిపోతూ ఉంది. అదేమిటంటే, నిజమే, నా శరీరానికి అసాధ్యమైన విషయం ఉండవచ్చు, నా మనసుకు అసాధ్యమైన విషయం ఉండవచ్చు, నా బలానికి సామర్థ్యానికి అసాధ్యమైన విషయం ఉండవచ్చు, కానీ దేవునికి అసాధ్యమైనటువంటి విషయము ఏదీ లేదని ఆమె మర్చిపోయినటువంటిదిగా ఉండింది. అటువంటి తరుణంలో దేవుడు నిజంగా మీ శరీర బలం వైపు మీరు చూస్తూ ఉన్నారు, కానీ మీ శరీర తత్వం వైపు, మీ శక్తి సామర్థ్యముల వైపు, శాస్త్రముల వైపు, మానవ ఆలోచనల వైపు, ఈ లోకం వైపు చూస్తూ ఉన్నారు, కానీ దేవుని శక్తి ఏంటో, దేవుని మహిమ ప్రభావములు ఏమిటో గ్రహించలేని స్థితిలో ఉండినారు. ఇలాంటి తరుణంలో స్నేహితులారా, దేవుడు పలుకుతూ ఉన్నాడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదని. ఈరోజు నీ జీవితము బంధకముల మధ్య ఉండవచ్చు, నీ జీవితము కాదు అన్న పరిస్థితుల మధ్య ఉండవచ్చు. ఈ లోక సంబంధమైనటువంటి వైద్యులు కానివ్వండి, ఈ లోక సంబంధమైనటువంటి జ్ఞానులు కానివ్వండి, ఇది జరగదండి, ఇది కుదిరే వ్యవహారము కాదండి, ఇది సాధ్యమయ్యే పని కాదండి అని మీతో పలికిన సందర్భాలు ఉండవచ్చు. కనుక మీరు లేక నేను ఇది సాధ్యం కాదు, ఇది జరిగే పని కాదు, అంత శక్తి మన దగ్గర లేదు, అంత డబ్బు మన దగ్గర లేదు, మనల్ని రికమెండ్ చేసేటటువంటి వారు ఎవరూ లేరు, మన పక్షాన బలపరిచేటటువంటి వారు ఎవ్వరూ లేరు, కనుక ఇది జరగని పని అని నిరాశ నిస్పృహలతో కృంగిపోకుండా దేవునికి సమస్తము సాధ్యమే, ఆయన కార్యములను జరిగించగలిగినటువంటి దేవుడు, అద్భుతములను చేయగలిగినటువంటి దేవుడు, కాదు, జరగదు, సాధ్యం కాదు అన్న కార్యములను నీ జీవితంలో అద్భుతములుగా ఆయన మలచగలడు. కనుక ఆ నిరాశను విడిచి సోదరుడా, ఆ నిస్పృహను విడిచి సోదరి, నీవు దేవుని మీద ఆధారపడాలని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మరొక నూతన దినాన్ని మా జీవితాలలో అనుగ్రహించినందుకు వందనాలు. ఈ నూతన దినాన ఆశీర్వాదములతో మమ్మను దర్శించడానికి ఇష్టపడుతూ ఉన్నటువంటి దేవుడవయ్యా. మా జీవితంలో ఇది సాధ్యం కాదు, అది సాధ్యం కాదు, దీన్ని నేను జరిగించలేను, ఫలానిది నా జీవితంలో జరగదు అని కృంగిపోయిన సందర్భాలు, విసిగి వేసారిన సందర్భాలు ఉండవచ్చునయ్యా. అయితే మేము మీ బలము మీద ఆధారపడుతూ ఉన్నాం, మీ శక్తి సామర్థ్యము, మీ జ్ఞానము మీద ఆధారపడుతూ ఉన్నాం. మీరు సమస్తమును జరిగించగలిగినటువంటి దేవుడవని మిమ్మల్ని సమీపిస్తూ ఉన్నాం. మీ కృపను అనుగ్రహించండి అయ్యా, మీ దీవెనలను కుమ్మరించండి అయ్యా, మీ ఆశీర్వాదములతో నీ ప్రియబిడ్డలను దర్శించండి అయ్యా. వారి వారి జీవితాలలో ఏది జరగదు అని, ఏది అసాధ్యమని మరి వెనుకంజ వేస్తూ ఉన్నారు, నిరాశ నిస్పృహలలోనికి లోనై ఉన్నారు. ఆ కార్యమును జరిగించి ప్రభువునకు సమస్తము సాధ్యమే అని మీ వైపు చూసినప్పుడు వారి కార్యముల యందు మీ కృప దయచేసి ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డను, కుటుంబమును దీవించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.